కరీంనగర్ జిల్లా మానకొండూరు మండల కేంద్రంలో BRS పార్టీ జిల్లా అధ్యక్షులు మాజీ సూడా చైర్మన్ GV రామకృష్ణరావు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిన్న కరీంనగర్లో కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్, శ్రీధర్బాబుల మంత్రుల రివ్యూ మీటింగ్ నామమాత్రంగా జరిగిందన్నారు. జిల్లా అభివృద్ధి విషయంలో మంత్రులు ఏం చర్చించారో ప్రజలకు తెలపాల్సిన అవసరం ఉందన్నారు. మంత్రులకు హెలికాప్టర్లు తిరగాలనే సోకుతో వట్టిగా గాల్లో వచ్చి వెళ్లారని, హెలికాప్టర్ కాకుండా రోడ్ల మీద వస్తే ప్రజల సమస్యలు తెలుసుకోవచ్చని సూచించారు. ఇందిరమ్మ ఇండ్ల విషయంలో నిన్న జరిగిన మీటింగ్లో ఎలాంటి స్పష్టత లేదన్నారు. నిరుపేదలకు కాకుండా కేవలం డబ్బు ఇచ్చిన వారికి లిస్టులో పేర్లు వచ్చాయని, రాజీవ్ యువ వికాసం అనే పథకం పెట్టి సిబిల్ స్కోర్ అనే కొత్త డ్రామాలకు తెరలేపారని కాంగ్రెస్ నాయకులకు కార్యకర్తలకు
చాలా సందర్భాలు వచ్చినాయి. ఈ పక్కన కర్మాలకు ఆనుకున్న కాలువల ప్రాజెక్టు కూలిపోయింది. గత ప్రభుత్వంలో కూడా మేము దానికి బడ్జెట్ శాంక్షన్ చేసాం 64 కోట్లు. దానికి రిపోర్ట్ కూడా ఇచ్చిన అధికారులు. ఇంతవరకు కనీసం ఒక సిమెంట్ బస్తా పని కూడా అక్కడ జరగలేదు. మరి నేను అడుగుతున్నాను, మీ కాలువ ప్రాజెక్టు కనబడట్లేదా? హుజూరాబాద్లో ఉన్నటువంటి కాలువ ప్రాజెక్టు గురించి ఎందుకు మంత్రులు స్పందించలేదని అడుగుతున్నాం. మరి నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కేవలము మరి ఇవాళ వర్షాలు పడ్డాయి, మొత్తం తూములలో చెత్త నిలిపోయింది, మొత్తం చెట్లు అక్కడ చెదర, ఆ ఓటీలు సరిగా లేవు, కాలువలు సరిగా లేవు, తూములు సరిగా లేవు. మరి ఉట్టినే వచ్చిండు అధికారులు వెంటనే తూములు సాఫ్ చేయాలి, ఓటీలు సాఫ్ చేయాలి, కాలువలు సాఫ్ చేయాలని చెప్పారు. మాకు తెలియదా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఒక రూపాయి బడ్జెట్ లేదు. మరి ఎంత బడ్జెట్ కేటాయించారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మా కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో ఈ తూములకు, ఓటీలకు మరమ్మతుల కోసం అని చెప్పి మేము సూట్ ప్రశ్నిస్తున్నాం. ఇప్పుడు వచ్చి ఓ స్టేట్మెంట్ ఇచ్చి పోడు కాదు కదా, దానిపైన ఒక క్రమబద్ధీకరంగానైతే ఒక మాట చెప్పుకోవాలి కదా. మరి ఇది కూడా ఒకటి బోగస్ అని చెప్పి కూడా మేము మాట్లాడుతున్నాం. రాజీవ్ యువశక్తి కార్యక్రమం కింద యువకులకు ఒక్కొక్కరికి 5 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పారు, 4 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పారు. దానిపైన కూడా ఏ మాత్రం స్పందన లేదు నిన్న మీటింగ్లో. ఈ జిల్లాకు సంబంధించిన అప్లికేషన్ ఎంతమంది వచ్చినాయి, ఎంతమంది ఎలిజిబుల్ అయినరు, వాళ్ళు ఎన్నుకునే ప్రక్రియ ఏ విధంగా ఉన్నది, యువకులకు కండిషన్స్ ఏం పెట్టిండ్రు, ఏ విధంగా తీసుకుంటున్నారు అనేది కూడా ఏ మాత్రం లేదు. మరి ఇప్పుడు కొత్తగా ఏం పెట్టిండ్రు, సిబిల్ స్కోర్ ఉండాలి అంటున్నారు. సిబిల్ స్కోర్ ఎవరికి ఉంటుందండి? ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వాళ్ళకి సిబిల్ స్కోర్ ఉంటుంది, ఉద్యోగం చేసే వాళ్ళకు సిబిల్ స్కోర్ ఉంటుంది. కొన్ని నిరుపేదలకే ఇస్తుంది మీరు యువకులకు. యువకులు డిగ్రీ చదువుకొని బయటకు వచ్చిన వాళ్ళకు సిబిల్ ఎందుకు పెట్టుకుంటారు, IT ఎందుకు కట్టుకుంటారు? అంటే కేవలం తప్పించుకోవడానికి కోసం మీరు సిబిల్ స్కోర్ పెట్టినా, లేకపోతే మీ పార్టీ కార్యకర్తలకు ఎవరికైతే బాగా సిబిల్ స్కోర్ ఉందో వాళ్ళకి ఇవ్వడానికి కోసము ఈ యొక్క సిబిల్ అని చెప్పి మీరు కొత్తగా పెట్టారని చెప్పి అడుగుతున్నాం. నోటికి మన ఊర్లలో కూడా జాబితా అతికేసారు, మీ సిబిల్ స్కోర్ తక్కువనందున మీ దరఖాస్తును మేము తిరస్కరించినామని చెప్పేసి. ఈ సిబిల్ స్కోర్ బాగుంటే బ్యాంకులలో వచ్చి ఇంటికి వచ్చి ఇస్తారు కదా లోన్లు. సిబిల్ స్కోర్ మీరు 750, 800 దాటితే బ్యాంక్ కూడా వచ్చి దండం పెట్టి కాళ్ళ దగ్గర పెట్టిపోతారు మీ యొక్క శాంక్షన్ లెటర్. మరి ఈ సిబిల్ స్కోర్ కొత్త ఖాతా ఏంటిదని చెప్పి మేము అడుగుతున్నాం. ఇది కేవలము ఈ రాజ యువశక్తి లాగా లేదు, ఇది కాంగ్రెస్ యువశక్తి లాగా ఉన్నది కార్యక్రమం. మీరు కేవలము మీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక మీటింగ్ చెప్పిండు, ఈ స్కీమ్ కేవలం మన కార్యకర్తలకు ఇచ్చుకుందామని చెప్పి. కాబట్టి మీరు ఈ స్కీమ్ ని పక్కదారి పట్టించి కేవలం కాంగ్రెస్ పార్టీ జెండా మోసినోనికి, కాంగ్రెస్ పార్టీ బ్రోకర్లకు, కాంగ్రెస్ పార్టీ డబ్బులు తీసుకుంటే వాళ్ళకు, చెంచాలకు మీరు ఇచ్చుకుంటూ తప్పించి నిజమైన ఒక యువకునికి మాత్రం దీని ద్వారా ఒక రూపాయి కూడా ముడతలేదు. మరి దీనిపైన కూడా ఎందుకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కరెక్ట్ గా స్పందించలేదని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.